Hi viewers, Sankranti పండుగ అయిపోయింది. ఎవరోళ్ళకి వాళ్ళు వెళ్ళారు. ఇప్పుడు ఆ ఊళ్ళ నుంచి ఇంకెక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నారో పనులు చేస్తున్నారో అక్కడికి వచ్చేస్తున్నారు. ఈ మూమెంట్లో హైదరాబాద్ అవుట్స్కట్స్ అయితే మొత్తం తనిఖీలు. ఈ ప్రైవేటు బస్సులకు సంబంధించి ఏవైతే సరిగా ఈ రోడ్డు రవాణా శాఖ సంబంధించి పర్మిషన్స్ లేవో వాటి మీద కేసులు. ఇప్పటికే గోవా నుంచి చూస్తున్నా, ఏపీ నుంచి చూస్తున్నా, ఇలా దగ్గర దగ్గర 16 ప్రైవేట్ వాహనాల మీద కేసులు నమోదైనాయి అన్నారు. ఇక ఇటువంటి మూమెంట్లో పండగ అయిపోయింది కదా, బంగారం ఎలా ఉంది ఏంటని చెప్పి ఒకసారి చెక్ చేశాను. చూస్తే పండగ అయిపోయిందా, ఇక నా పని మొదలు పెడుతున్నట్టుగా గోల్డ్ మార్కెట్లో ఈరోజు పాజిటివ్లో ఉంది. గోల్డ్ పాజిటివ్లో ఉండకూడదు, బట్ గోల్డ్ కూడా పాజిటివ్ ఉంది. చక్కగా ఈ 24 క్యారెట్స్ ఉంది కదా, అది ఏకంగా 80,620 రూపాయలు ఉంది. ఏది 24 క్యారెట్స్ 10 గ్రాములు. 22 క్యారెట్స్ 10 గ్రాములు వచ్చేసి 73,900 ఉంది. అంటే అగైన్ ఇంక పెరగటం మొదలెట్టేసింది. 22 క్యారెట్ల ఆర్నమెంట్ గోల్డ్ వచ్చేసి 10 గ్రాములు వచ్చి 73,900 రూపాయలు. బిస్కెట్ గోల్డ్ వచ్చేసి 24 క్యారెట్స్ 80,620 రూపాయలు. కమింగ్ టు వెండి, నేను కూడా పెరగాలి కదా అన్నట్టు పెరిగింది. కాకపోతే కొంచెం పెరిగింది. ఓవరాల్గా అన్నప్పుడు రేటు 1,01,100 రూపాయలు, 1,01,100 రూపాయలు. సో 1,01,100 రూపాయలు కేజీ వెండి అన్నది ఉంది. సో గతంలో చెప్పింది ఇప్పుడు కూడా చెప్తున్నా, మీరు ఒక రేట్ అనుకోండి, ఈ రేటుకు వస్తే మేము కొనాలి, then అప్పుడు కొనుక్కోండి. అయ్యో ఈ రేటు పెరుగుతుందా, ఇంకా పెరిగిద్దేమో స్వామి కొనేద్దాం అనుకున్నప్పుడు కొనుక్కోండి. బంగారం విషయంలో మాత్రం ప్యూర్లీ మీ కన్సెన్స్ చెప్పిందే ఫాలో అవ్వండి, వాళ్ళు వీళ్ళు చెప్పింది వద్దు. ఒక రేటు పెట్టుకోండి, ఆ రేటుకి వస్తే కొనటం, ఆ రేటుకి వస్తే అమ్మటం, ఆ రేటుకి వస్తే బంగారంగా చేయించుకోవడం, లైక్ ఈ వేలో ఫాలో అవ్వండి.